Hello guys, welcome back to my channel Nadiya Indian vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నానండి. సో మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు vlog అయితే తీస్తున్నానండి. నేనైతే ఇప్పుడు బయటికి వెళ్తున్నాను అనమాట. బయటికి అంటే మేము హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. సో హెల్త్ బాగాలేదు, సో అందుకని హాస్పిటల్కి అయితే బయలుదేరామండి. సో వర్షం అయితే పడింది, చాలా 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 హ్యాపీ అయితే అనిపించింది. ఎందుకంటే మేము కార్లో వెళ్తాం కదా, సో నా కార్లో వర్షం పడే టైంలో ట్రావెల్ చేయడం చాలా అంటే చాలా ఇష్టం అండి. నేను కొన్ని స్నాక్స్ కూడా కొనుక్కున్నాను అనమాట. బేకరీలోకి వెళ్ళి అక్కడ నేను 4 egg puffs and 2 water bottles and 2 Bournvita biscuit packets and 1 salt biscuit అయితే తీసుకొని ఉన్నాను అనమాట. సో ఇదైతే చూడడానికి ఇంతే ఉందండి, 10 రూపీస్. నా చిన్నప్పుడు నేను స్కూల్ ఏజ్లో ఉన్నప్పుడు అయితే 10 రూపీస్కి ఇంత పెద్ద పెద్ద ప్యాకెట్స్ అయితే వచ్చేవి. ఇప్పుడైతే అసలు 10 రూపీస్ అంట అండి బౌర్బాన్ బిస్కెట్. సో నేనైతే నాకు కొంచెం స్వీట్ అంటే పడదు, సో అందుకు నేను బౌర్బాన్ బిస్కెట్ అయితే నేను తినలేదు. సో నా కోసం నేను సాల్ట్ బిస్కెట్ అయితే తీసుకున్నాను. నాకైతే ఈ సాల్ట్ బిస్కెట్ అయితే ఏమంత నచ్చలేదండి. ఇదైతే 10 రూపీస్ అండి. బేకరీలోనే వాటర్ బాటిల్స్ అయితే తీసుకొని ఉన్నాను అనమాట. సో నేను ఫస్ట్ ఇక్కడ ఎగ్ పఫ్స్ అన్నీ తినేసి కార్ అంతా క్లీన్ చేసేసాను. సో క్లీన్ చేసేసి దాని తర్వాత బిస్కెట్స్ అయితే తింటున్నాను అనమాట. నేచర్ ఉందండి, అసలు అంత బాగుందంటే అంత బాగుందన్నమాట. అయితే హాస్పిటల్కి కదా వెళ్ళేది, ఎంతైనా మనం హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు కొంచెం టెన్షన్లో అయితే ఉంటాం. సో నేను కూడా అలానే ఉన్నాను. సో హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మాకు మెడిసిన్స్ అయితే ఇచ్చారు. సో చూపించుకున్నాం, మళ్ళీ ఇంటికి బయలుదేరాం. సో ఇంటికి బయలుదేరేటప్పుడు మళ్ళీ మధ్యలో మాకు వర్షం పడిందండి. అప్పటికే టైం 7:30 అలా అయింది. సో వచ్చిన తర్వాత ఆడవాళ్ళకి తప్పదు కదండి, మనకి హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా వంట అనేది తప్పకుండా చేయాలి. నాకైతే ఎవ్వరు హెల్ప్ చేయరు, మా హస్బెండ్ అస్సలు హెల్ప్ చేయరు. హెల్త్ బాగాలేని టైంలోనే నాకు ఇంకా ఎక్కువ సతాయిస్తారు మా హస్బెండ్. సో నేను ఒక్కదాన్నే ఇవన్నీ చేసుకుంటున్నాను. సో నాలాగే మీకు కూడా మీ హస్బెండ్ సపోర్ట్ చేస్తారా లేకపోతే చేయరా అనేది కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. అండ్ నా ఛానల్ని కూడా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys, bye.